హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu. చాలా రోజులు అయిపోయింది కదండి మనం ఏదైనా రెసిపీ చేసుకొని. నాకు అస్సలు ఈ మధ్య ఒంట్లో బాగోట్లేదండి. ఫుల్ ఏమీ కూడా నోట్లోకి వెళ్ళట్లా తినటానికి. దాంతో నీరసం, హై బీపీ, గ్యాస్ ప్రాబ్లం అలా అన్నీ అయ్యి చక్కరలాగా నుంచుంటే అలా కళ్ళు తిరిగి పడిపోవడం అలా అయిపోయిందనమాట. ఈరోజే కనీసం ఏదైనా తింటానేమో అని మా ఆయన నాటుకోడి తీసుకొచ్చారు. సరే నా స్టైల్లో చేసి చూపిద్దాంలే మీకు అని అన్నీ పిల్లల చేత గోయించుకొని వచ్చి నుంచొని చేస్తున్నాను. రోజు పాపం వాళ్ళు ఏదో ఒకటి వండి పెడుతున్నారు నాకు. అలా అయిపోయిందండి. ఎందుకు ఇలా అయిందో తెలీదు, సడన్గా నోట్లోకి ముద్ద వెళ్ళట్లేదు, అలా అయిపోయారనమాట. ఇప్పుడు కూడా పొయ్యి దగ్గర స్టూల్ వేసుకొని కూర్చొని వంట చేస్తున్నాను. ఇవ్వండి, ఏమేం కావాలో చెప్తాను చూడండి. నా స్టైల్లో చేస్తున్నాను అంతే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను ఇప్పుడు తినగలనో లేదో కూడా నాకు తెలియదు చేశాక. బిర్యానీ ఆకు 4-5, 5-6 లవంగాలు, కొంచెం చెక్క, ఎండు కొబ్బరి ముక్కలు 4, జీడిపప్పు, కొంచెం మిరియాలు, 2 స్పూన్లు ధనియాలు. గసగసాలు ఉంటే గసగసాలు వేసుకోండి, లేవంటే కొంచెం బియ్యం, 1 స్పూన్ బియ్యం వేసుకోండి గుజ్జు కోసం అంతే. ఇదిగోండి కరివేపాకు, కొత్తిమీర, 4 ఉల్లిపాయలు, కూరలోకి ఒక ఆకు బిర్యానీ ఆకు, 2 టమాటాలు, 5-6 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, 1 కేజీ నాటుకోడి, కరెక్ట్గా కేజీ ఇది కోడి అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ మనం దోరగా వేయించేసుకుందాం. వేయించేసి ఓపిక ఉంటే చక్కగా రోట్లో నూరు చూపించేదాన్ని, ఓపిక లేదండి కాబట్టి మిక్సీలోనే వేస్తాను. వేయించుకుందాం రండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఇవన్నీ వేయించేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు చేస్తే తొందరగా వేగిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, ఊరికి కొంచెం 4 రెమ్మలు. ఇదిగోండి అన్నీ వేయించేసుకున్నాను. ఇప్పుడు అది మిక్సీ పట్టుకుందాం చల్లారాక. ఆయిల్ వేసుకొని కొంచెం బటర్, అమూల్లో వస్తాయి కదండి చిన్న చిన్న ప్యాకెట్స్, అది కొంచెం బటర్ వేసుకొని దీనిలో ఫస్ట్ ఈ బిర్యానీ ఆకేసేసుకుందాం. వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసుకున్నాను నేను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడే రుబ్బాము, సరిపోతుంది కదా. అల్లం వెల్లుల్లి వేసుకొని ఒకసారి పచ్చి వాసన పోయేదాకా కొంచెం తిప్పేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు కూర నీట్గా కడుక్కున్నాం పసుపుతో, 1-4 సార్లు కడుక్కొని పెట్టుకున్న కూర. ఈ కాళ్ళు తలకాయ కూడా ఉంచుతానండి, ఎందుకంటే మా భైరవ్ గాడు ఉన్నాడు కదా, వాడి కోసం అన్నాడు. మేము ఎవరం తినం, వాడి కోసం. ఈ టైంలోనే మనం ఉప్పు, పసుపు, కారము అంతా వేసేసుకోవాలన్నమాట. పసుపు నేను కల్లుప్పే వేస్తాను. ఉప్పు మీరు కొలతలు అడగద్దండి నన్ను, ఊరా మరి ఎవరు తినే దాన్ని బట్టి ఉప్పు కారం అలా వేసుకుంటారు. ఇదిగోండి కారం, మా కారం కొంచెం గట్టిగా ఉంటుందండి, అది నాన్ వెజ్ కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నాను అంతే. మళ్ళీ మనం గరం మసాలా కూడా నూరుకుంటాం కదా, అది. ఉప్పు కారాలు మీ ఇంట్లో ఉండే కారాలను బట్టి, మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి, దానికి తగ్గట్టు ఉప్పు కారం. ఓకేనండి. అది నాటుకోడి అంటే కొంచెం ఉంటేనే బాగుంటుంది. ప్రస్తుతం ఉన్న ఎండాకాలం పరిస్థితులను బట్టి తక్కువ కారమే బెస్ట్ నన్ను అడిగితే. నేను తక్కువే వేసాను. మసాలా నూరు వేస్తున్నాం కదా, సరిపోద్ది ఘాటు. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ వేసేసుకుందాం. ఒక్క నిమిషం అండి, టమాటాను మర్చిపోయాను. టమాటా వేసి కొంతసేపు కలుపుకొని మగ్గాక అప్పుడు వాటర్ వేసుకుందాం. నేను చూపిస్తా వాటర్ ఎప్పుడు వేసుకోవాలో, ఓకేనా అండి. ఇప్పుడు కొంతసేపు 10 నిమిషాలు వదిలేద్దాం ఇలాగా. టమాటాలో ఉన్న వాటర్ మగ్గుద్ది. వేసాక ఇంత నీరు వచ్చింది. నాటుకోడి తొందరగా ఉడకదనమాట, అందుకని ఇలా మగ్గించుకుంటా ఉంటే తొందరగా అయిపోద్ది. కుక్కర్లో పెడితే మళ్ళీ ఇంత టేస్ట్ ఉండదు, మనం విడిగా వండుకున్నంత టేస్ట్ ఉండదు. ఈ లోటాతో పోస్తున్నాను నేను నీళ్ళు.
కొత్తిమీర కాడలు, ఇవి కాడలు ఉంటాయి కదండి, చిన్న చిన్న కాడలు, ఆ కాడలు అన్నమాట. కొత్తిమీర కాడలు వేసుకుంటే ఇప్పుడు ఈ టైంలో ఈ నీళ్ళకి ఉడికేటప్పుడు పట్టి ముక్కకి చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. అది రుచి టేస్ట్ అన్న ఒకటిలేండి అది. ఓకేనా? దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇది కూడా చక్కగా మసాలా కూడా మిక్సీ పట్టేసుకున్నాం చూసారా. లాస్ట్లో వేసుకుందాం మనం. ఇది ఇంకొంచెం ఉడకాలి కూర, అంతే అండి. 25% ఉడికిపోయింది, తొందరగా ఉడికిపోయింది ఈసారి ఏంటో కూర. ఈ టైంలో మనం ఇంకా గరం మసాలా కానీ ఏది వేసుకోలేదు. ఈ టైంలో సూప్ తాగొచ్చు అనమాట, చికెన్ సూప్ లాగా చాలా బాగుంటుంది నాటుకోడి సూపు. ఇలా ఇంట్లో పిల్లలకి నేను ఇలానే ఇస్తాను, మంచిది కూడా. ఏదైనా చిన్న ముక్క వేసేసి ఇలాగా కొంచెం చిన్న చిన్న బౌల్స్లో తాగితే భలే ఉంటుంది, తాగొచ్చు. ఇప్పుడు మనం దీనిలో మసాలా కలిపేసుకుందాం. కొంచెం వెనక్కి వెళ్ళాము, మనం నూరుకున్నాం కదా, అది పలచగా చేసేసుకొని వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ వేద్దాం దీనిలో. హైలోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మ్యాక్సిమం ఉడికిపోయింది, మ్యాక్సిమం ఉడికిపోయింది అనమాట. కాబట్టి ఇది హైలోనే ఉంచుకోవాలి, దగ్గరికి అయిపోద్ది అనమాట ఇంకా కూర. మరి ఇంత పులుసుగా కావాలంటే కొంతసేపు ఉంచి కట్టేసేయచ్చు. మనం కొంచెం ఇగురులాగా కర్రీలాగానే చేసుకుందాం, పులుసులా అవసరం లేదు మనకి. రాగి ముద్ద చేసుకోవట్లేదుగా, అంత ఓపిక లేదండి. చేద్దాం అనుకున్నాను కానీ చెప్పాను కదా నాకు ఈ వంట చేయడమే కష్టంగా అనిపించింది. అది మొత్తం అయ్యాక మళ్ళీ ఆగండి మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇంకొంచెం కొత్తిమీర, లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర. నాటుకోడికి ఇవే ఇంపార్టెంట్. ఈ ఫ్లేవర్స్ అన్నీ దిగితే సూపర్ ఉంటుంది. ఇదిగోండి అయిపోయింది కూర, అయిపోయింది కూర. చూసారా, చక్కగా చిక్కగా వచ్చేసింది గ్రేవీ. ఇదిగోండి చూసారా చిక్కగా వచ్చిందో, స్మెల్ కూడా అదిరిపోతుంది. ఇందాక సూప్ తాగాక బాగుంది, ఇప్పుడు మసాలా వేసాం కదా, ఆ రుబ్బిందంతా అది ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇదేనండి నాటుకోడి కర్రీ, నా స్టైల్ నాటుకోడి కర్రీ. అందుకే ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా మనం తినేద్దాం అన్నారు. ఓకేనా అండి? నా స్టైల్ కర్రీ అనమాట, నాటుకోడి కర్రీ. ఇది ఎవరి స్టైల్ కాదండి, నా స్టైల్ ఓన్లీ. బాయ్ అండి. కనీసం ఇదన్నా నేను అన్నం తినగలగాలని దీవించండి.